హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటమ్మా ఇంత శుభ్రం చేసేస్తున్నావు, ఏంటి పండుగ అంటారా? లేదండి, ఇదైతేని 2 వారాల క్రితం వీడియో అన్నమాట. అదే శుక్రవారం వచ్చింది. నాకు శుక్రవారం ప్రతి శుక్రవారము ఇదే పని అని మీకు తెలుసు కదా. ఇంక మొత్తం ఇల్లు గుమ్మాలన్నీ కడుక్కుని చక్కగా ముగ్గులు అవి పెట్టుకుంటానన్నమాట. ఇంకా మొత్తం అన్నీ కడిగేసుకుని ముగ్గులు పెట్టుకుని వంటలు అవి చేసేసి పిల్లలకి క్యారేజీలు పెట్టేసిన తర్వాత నిదానంగా కూర్చుని టీ తాగుదాం అనుకునే టైంలోనే మా తమ్ముడు ఫోన్ చేసి, అక్క అందరం కలిసి పెద్ద పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం రండి అంటే, వాడికి పెద్దమ్మ నాకు పెద్ద పిన్ని, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం వస్తావా అని చెప్పేసి అడిగాడు అన్నమాట. అయితే రానులేరా అని చెప్పేసి నేను అన్నాను. కానీ అక్క అందరం వెళ్తున్నాం కదా సరదాగా రా అని చెప్పేసి అడిగితే సర్లేని అప్పటికప్పుడే ఇంకా ఎలా రెడీ అవ్వానో కూడా అనుకోకుండా చూసుకోకుండా వెళ్ళిపోయాను అనమాట. ఇంకంతే, నార్మల్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఎందుకు ఒక్క 5 మినిట్స్లో రెడీ అయిపోయి వెళ్ళిపోయాను. కనిపించిన డ్రెస్ వేసుకుని చక్కగా వెళ్ళిపోయాను అనమాట. అయితే నేను మా పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వెళ్ళగానే వెళ్ళగానే చూసారా, ముందు మనం ఎక్కడికి వెళ్ళినా మన కళ్ళు అనేవి మొక్కల మీదకి వెళ్తాయి కదా. వాళ్ళ గుమ్మంలో ఈ రోజ్ ఫ్లవర్ చెట్టు ఉందన్నమాట. చూసారా ఎంత బాగుందో, దానికి డైలీ అన్ని పువ్వులు ఉంటాయి అన్నమాట. మా పిన్ని అయితే నేను బాగా పెంచుతుంది మొక్కల్ని. మా చెల్లిగారి పిల్లలు ఇద్దరు ఇక్కడే ఉంటారేమో, వాళ్ళైతే వాళ్ళ మిస్కొకటి వాళ్ళకొకటి అంటే 4 పువ్వులు డైలీ కంపల్సరీ వాళ్ళు కోస్తారన్నమాట. చూసారా, ఇదైతే సరదాగా కూర్చుని పిన్నాలతో కబుర్లు చెప్పుకుంటూ ఆల్బమ్ అయితే చూస్తున్నాం అన్నమాట.
ఇది మా చెల్లి పెళ్ళి ఆల్బమ్ అండి. మా చిన్నోడు పుట్టలేదు అప్పటికి ఇంకానే, అప్పుడు ఆల్బమ్ అన్నమాట పెళ్ళయింది. చూసారా చక్కగా ఎంత బాగుందో ఫొటోస్. ఏంటో ఈ మెమరీస్, ఎందుకు ఫొటోస్ ఎందుకు ఫొటోస్ అనుకున్నాం కదా, మంచి మెమరీస్ కదండి. చూసారా ఎంత బాగా చెప్పారో. ఒకే వేదికపై రెండు మనసులను కలుపుతూ మూడు ముళ్ళ బంధంతో నలుగురు సమక్షంలో పంచభూతాల సాక్షిగా అనుకుంటూ చక్కగా కొటేషన్ అయితే బాగా చెప్పారు కదండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూస్తాం. ఇది ఎవరో చూసారా, మా తాతయ్య మా అమ్మమ్మ అండో. మా తాతయ్య గారు చూసారా అక్కడ, వీళ్ళిద్దరూ అన్నమాట, మా తాతయ్య మా అమ్మమ్మ. ఫొటోస్ అలా చూసుకుంటూ ఉన్నాను, అసలు ఎలా ఉన్నాం ఏంటనేది. ఏదో కిందన పింక్ శారీలో ఉన్నాను చూసారా, అది నేనండోయ్. అప్పుడు మా వాడికి సిద్ధుకైతేనే 3 years just అప్పుడే అన్నమాట. తిరుపతి వెళ్ళొచ్చాము, మొత్తం తలనీలాలు ఇచ్చేసాం అనమాట అక్కడ. అందుకనే నాది క్రాఫ్ ఉంటుంది చాలా.
ఎగిరిపోద్ది మళ్ళీ ఇది.
అయితే ఫొటోస్ అయ్యి చూసాం కదా. ఈరోజైతేనే పోలుపాడ్యం అండి. పిన్ని అయితేనే అలా చేస్తుందంట, బకెట్ కింద పెట్టారు కదా, అంటే ఏదో ఒకటి పెడతారు దాని కింద, సాయంత్రం వరకు తీరంట. చూపిస్తుంది ఇలా పెడతారని చెప్పేసి. అంత అయిపోయిన తర్వాత భోజనానికి అయితే కూర్చున్నాం అన్నమాట. ఇక్కడ అన్నాను కదా, ఎక్కడికి వెళ్ళినా మన మనసు కళ్ళు మొక్కల మీదకే వెళ్తాయని. ఇక మా పిన్ని వాకిట్లో ఉన్న మొక్కలను అయితే మీ కళ్ళ ముందు ఉంచేస్తున్నాను, చూసేయండి. మరి నా కళ్ళు చూస్తే సరిపోతుందా, మీ కళ్ళ ముందుకు తెచ్చేయద్దు అని చెప్పేసి వీడియో తీసానమాట. ఇదైతే విరజాజు, దాంతో కలిపి దానేమో కూడా ఉందండోయ్. ఇక్కడ చూసారా పచ్చిమిర్చి పంట చేతికొచ్చే టైం అయినట్టుంది. చూసారా ఎంత మంచిగా కాసాయో. ఇంకా బజారుకి వెళ్ళి మిర్చి కొనుక్కునే బేరం లేకుండా ఉందండోయ్. రెండే రెండు మొక్కలు ఉన్నాయన్నమాట, చాలా ఎక్కువగా కాసాయి చూసారా. అవన్నీ మొత్తం అవన్నీ పచ్చిమిర్చి అనమాట. ఇంకొక మొక్క చూపిస్తాను మీకు, అదైతే పెద్ద మొక్క ఉంది, ఇది చిన్నది. చాలా బాగుంది కదా. నాకైతే ఇంకా మా ఇంట్లో అయితే పచ్చిమిర్చి ఇలా ఉన్నాయనుకోండి మొక్కలు, సూపర్, ఇంకా కొనుక్కునే పరిస్థితే ఉండదన్నమాట చక్కగానే. మరి ఉందిగా ప్లేస్, వేయలేదా అంటే వేసానండి, 5 మొక్కలు వేసాను. అయితే చిన్నగా ఉన్నాయన్నమాట. చూసారా, ఇదిగోండి సెకండ్ మొక్క అన్నాను కదా, ఇదిగోండి ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి కదా, పూత కూడా ఉంది, మంచిగా కాస్తున్నాయి అన్నమాట. దీంతోపాటు ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి, కంగారు పడకండి. ఏమండి మా పిన్ని వాళ్ళ ముంగిట్లో ద్రాక్ష పళ్ళు కూడా ఉన్నాయండి. చూసారా ఎంత పెద్దగా ఉందో పాదు, కాయలు కాస్తున్నాయండి. అవి పండేలోపే కోతులు వచ్చి తెంపుకుపోతున్నాయంట. ఏం చేస్తాం, వచ్చిన కాయలను కూడా చేతికి రావట్లేదు మా పంట అంటుంది పిన్ని. అయితే దానికి కవర్లు కట్టేసే పిన్ని పండుతాయని చెప్పేసి అన్నాము. ఆల్రెడీ ఒక కవర్ కట్టింది, దాంట్లో అయితే పళ్ళు వస్తున్నాయన్నమాట. ఇంకా లైట్ లైట్గా రావాలి, అదైతే నేను తీయడం మర్చిపోయాను. చూసారా ఎన్ని గుత్తులుగా కాసాయో పువ్వులు అయితేనే, సూపర్ కదా. ద్రాక్ష పళ్ళు కూడా మంచిగా కాసేయండి. ఓయ్. చూసారు కదా, ఇవన్నీ కాగడాలు అన్నమాట. అదే దీన్ని ఏమంటారు మీరు, సూది మల్లెలో ఏవో అంటారు కదా.
అవి చూసారా, ఇది మందారం అండి. రెండు కలిసి ఉన్నాయంట అసలు దీంట్లో. నేను చూడలేదు, ఫస్ట్ చూసింది ఒకటే గంధం కలర్ అనుకున్నాను. సరే ఒక కొమ్మ పట్టుకెళ్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తే ఇదిగోండి, ఇది సన్నజాజి పైకి ఉంది, దాని పక్కన మల్లంటూ ఇదైతే ఉమ్మెత్త చెట్టు ఏదో అంటారు కదా, శివయ్యకి పూజలు చేస్తారు అదనుకుంటా. ఇదైతే విరజాజి అండి. విరజాజి అసలు ఎంత కాసిందంటే అసలు కోయకపోయినా పైన ఉండిపోయినాయి అనమాట. అలా చాలా పువ్వులు ఉండిపోయాయి పైన. నెక్స్ట్ అయితే డాబా పైన అండి ఈ పొగడబంతి పూలు అయితే వేశారనమాట. అవి ఆకులన్నీ తీసే మొత్తం కోళ్ళన్నీ తినేసాయి, ఓన్లీ పువ్వులు ఉంచాయి అనమాట. మా తమ్ముడైతే ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చాడనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. తర్వాత ఇదిగోండి విరజాజులు చూపించలేదు కదా మీకు పూర్తిగానే. ఇదిగోండి పైన చూసారా అసలు ఎంత కాసిందనమాట, మొత్తం ఎండిపోయినట్టు కనిపిస్తుంది చూసారా. అవన్నీ పువ్వులు పూసినాయి, కోయటానికి లేక అలా ఉండిపోయినాయి. కనీసం ఎండిపోయినా కూడా కింద పడట్లేదు, అంత స్ట్రాంగ్ ఉందనమాట. ఇది జామ చెట్టు. దాని తర్వాత మందారం ఉందండి, ఎంత బాగుందనుకుంటున్నారు, మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్లవర్ అయితే లేదు, మొగ్గుంది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇది ముద్ద మందారమే, కింద 4 రేఖలు కూడా విచ్చుకుంటాయంట, అదే చెప్తుంది చెల్లి. అయితే ఇది ఒక కొమ్మ ఇచ్చేవే నాకు అని చెప్పేసి అన్నాను. మొత్తం 3 అయితే మందారపు కొమ్మలు అయితే తీసుకున్నానండి. చూద్దాము, అవి వేస్తాను. వేసింది కూడా పెట్టాను మీకు వీడియో నిన్నే. అయితే అందులో చూడండి చెరుకు చూసారా, చక్కగా 4 గడలు అయితే మంచిగా వచ్చేసాయి. కొన్ని అయితే రాలేదు, ఇంకా లేతగా ఉన్నాయి. కానీ మా ఇంటి దగ్గర కూడా చెరుకు ఉంది కదా, చూడాలి అది కూడా వస్తుందేమో, తీసేస్తామంటున్నారులేండి. అంటే చీమలు పట్టేస్తున్నాయి కదా. అదేంటోనండి ఈ నేలకి ఇక్కడ చీమలు రావేమో, చేరుకున్నా కానీ చీమలు లేవు. మాకేంటో అసలు చాలా ఎక్కువ చీమలు వచ్చేస్తున్నాయి. చూసారా బొప్పాయి కూడా ఉంది. ఇంక అన్నీ అనమాట. ఇంకా పల్లెటూరులోని మొక్కలన్నీ కూడా మనస్ఫూర్తిగా వేసుకోవచ్చు అనమాట. ఉన్న ప్లేస్లోనే చక్కగా అన్ని మొక్కల్ని వేసుకోవచ్చు. ఇది నేరేడండి, నేరేడు చెట్టు గోడ దగ్గరగా వేసేసింది, మరి ఏంటో పిన్ని తెలియకుండానే. ఇక్కడ తమలపాకు, ఇంకా మనీ ప్లాంటు, ఇంకా అన్ని మొక్కలు అన్నమాట, బంతి మొక్కలు. సూపర్ కదా, చాలా ఇష్టం అనమాట ఇలాంటి మొక్కలు పెంచుకోవాలంటేనే. ఇంకా ఉన్నంతలోనే మంచిగా అన్ని మొక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళ ఇంటి ముందు ఉన్న వాళ్ళు కూడానండి చక్కగా అలానే వేసుకున్నారండి. ఇది చూసారా, ఇది కలబంద కూడా ఉంది చక్కగానే. ఇదేంటంటే కలబంద కాదు, వేరే మొక్క, అదే ఉమ్మెత్త మొక్క ఏదో అన్నాం కదా, దాని పక్కన ఉంది చూసారా కలబంద అన్నమాట. వెన్ను వచ్చేసింది పైకి, చక్కగా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి దానికి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా బాగుంది కదా. అంటే ఇవన్నీ చూసినవే చక్కగానే, కాకపోతే చూపిస్తున్నాను మామూలుగా. అక్కడ సన్నజాజి, ఇక్కడ విరజాజి, ఆ పక్కన మందారం, ఈ పక్కన మళ్ళీ భలే ఉన్నాయండి మొక్కలు, సూపర్ అండి ఓయ్. ఇంకా మా ఇంటి దగ్గర మల్లి చెట్టు అయితే ఇరగ కాస్తుందండి ఈ మధ్య పువ్వులైతేనే.
ఇంక మా చెల్లి చెప్తుంది, అక్క ఇది ఒకటే కాదు మందారం, 2 మందారాలు అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. నేను అనుకున్నాను గంధం కలర్ ఫ్లవర్ వస్తుంది కదా అది ఒకటే అనుకున్నా, కానీ కాదు అని చెప్పేసి నాకు చూపిస్తుంది. ఇంకో ఇది ఒకటి ఉంది ఫ్లవరు చూపిస్తానని చెప్పేసి, అంటే నార్మల్ మందారమా అంటే కాదు, చిన్నగా ఉంటుంది ఫ్లవరు, చాలా బాగుంటుంది కలర్ కూడా అని చెప్పేసి. ఇంకా మామూలుగా వేడొస్తుంది కదా ఎండకి, షేడ్ అయిపోయింది కలరు విచ్చుకున్న తర్వాత, కానీ ఇంకా బాగుంటుంది ఫ్లవర్ అనేది చెప్పింది. అయితే నాకు ఇదొకటి అదొకటి మొత్తం 3 అయితే మందారం కొమ్మలు అయితే తెచ్చుకున్నాను అన్నమాట. తలలో పెట్టేసుకున్నాను నేనైతేని చక్కగానే. ఏంటో ఫ్లవర్ చూస్తే అలా పెట్టేసుకోవాలనిపిస్తుంది, మందారం ఏంటి మళ్ళీ ఏంటి రోజ్ ఫ్లవర్ ఏంటి. అదిగోండి పొగడబంతి పూలు అయితే ముందు చూపించాను కదా కోసినవి, కింద కోస్తాను, మళ్ళీ పైకి వెళ్ళి అయితేనే తీసుకురావాలి విత్తనాలకైతేనన్నమాట. ఇవి వెళ్ళి కోసుకొద్దామని చెప్పేసి పైకి ఎక్కేసాను. చూసారా, ఇదేనండి కోళ్ళు మొత్తం ఆకులన్నీ తినేసాయి అనమాట. చూసారా, మొత్తం ఫ్లవర్స్ మాత్రమే ఉన్నాయి దీనికి. ఆ ఫ్లవర్స్ కూడా తినేసినాము. ఇవైతే కొద్దిగా హార్డ్గా ఉంటాయి కదా ఈ బంతిపూలు, అందుకని అవి తినలేదు. నేనైతే 4 పువ్వులు అయితే కోసుకొచ్చానండి. కోసుకొచ్చిన తర్వాత అది విత్తనాలు వేద్దామని నాకైతే భాగ్య సిస్టర్ కూడా పంపించారు. అవి ఇవి కలిపి వేయాలి. వేస్తే మంచిగా మన ఇంటి దగ్గర కూడా ఈ పువ్వులు పూయించేద్దామండోయ్, ఓకేనా? అయితే ఇదన్నమాట, ఇది సన్నజాజి అండి, చూపిస్తాను రండి మీకు కూడానే నాతో పాటు. పైన చూస్తే మీకు ఒక ఫ్లవరు కనిపిస్తుందండి, వైట్ ఫ్లవరు. అదేంటనేది మొక్క నాకు కాస్త చెప్పండి పేరు, నాకైతే తెలియదు. కానీ ప్రతి ఇంటి దగ్గర ఉంటుందండి ఫ్లవర్స్ అయితే, వైట్ ఫ్లవర్స్ భలే వస్తాయి చక్కగానే, పూజ కూడా ఉపయోగిస్తారు. ఇదైతే సన్నజాజి అండి. దీని పక్కన కిందన అదిగో చూసారా, ఇదన్నమాట. అది ఫ్లవర్ ఏంటో చెప్పండి ఒకసారి, ఆ మొక్క ఏంటనేది. ఇదైతే నేను పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మొక్కల గురించి కాస్త అక్కడ స్పెండ్ చేసిన టైం గురించి చెప్పాను కదా. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉంటానండి, బాయ్.